Hare Krishna. ఈరోజు భగవద్గీత ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో శ్లోకం నేర్చుకుందాం. మనం ఒక ఆల్రెడీ మొదటి పుస్తకం, ఇక్కడ ఒక పుస్తకం ఉంటుందన్నమాట, శ్లోక రత్నావళి అని. అందులో లెవెల్ వన్ కంప్లీట్ చేశాము. లెవెల్ వన్లో వంద శ్లోకాలు ఉంటాయి. తర్వాత ఇప్పుడు మనం లెవెల్ టూకి వెళ్తున్నాం. ఇందులో కూడా ఇంకో కొంత ఇంపార్టెంట్ శ్లోకాలు ఉంటాయి. సో ఆల్మోస్ట్ వంద నేర్చుకున్నాం. మీరందరూ ఆ శ్లోకాలని, అందులో ఎక్కువ శ్లోకాలు మనం ఏకాదశి రోజు చదువుతాం కదా, అందులో కవర్ అయిపోతాయి ఒక అట్లీస్ట్ ఒక తొంభై దాకా. సో ఒక పది ఎక్స్ట్రా ఉండొచ్చు. వాటిని నేర్చుకుంటూ ఉండండి. ఆల్రెడీ మనం ఇంతకుముందు నేర్చుకుని మర్చిపోయి మళ్ళీ కొత్తవి నేర్చుకుంటే దానికంటే ఆల్రెడీ నేర్చుకున్న వాటిని కూడా మళ్ళీ మళ్ళీ నెమరు వేస్తూ మళ్ళీ మళ్ళీ వాటిని చదువుతూ ఉండాలి. దాంతోపాటు కొత్తవి కూడా నేర్చుకోవాలి. మళ్ళీ మొదటి నుండి మొదటి అధ్యాయం నుండి మొదలు పెడుతున్నాం. ఈ రోజు శ్లోకంలో ఆ, అర్జునుడు తన పరిస్థితి గురించి వివరిస్తున్నారు అన్నమాట. ఎప్పుడైతే కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడిని చెబుతారు, మీరు నా రథాన్ని రెండు సైన్యాల మధ్యలో ఉంచండి అని. అలా ఉంచినప్పుడు వాళ్ళ బంధువులందరినీ చూసి, గురువు గారిని, తాతని, ఆ వాళ్ళ నాన్న వయసు ఉన్న వాళ్ళని, వాళ్ళ స్నేహితులు, వీళ్ళందరినీ చూసి ఒక్కసారిగా ఆ వాళ్ళ కుమారుల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ చూసి ఒక్కసారిగా అర్జునుడిలో అర్జునుడి శరీరంలో వేరు వేరు లక్షణాలు చోటు చేసుకుంటాయి. వాటి గురించి ఈ శ్లోకం వివరిస్తుంది. ఆయనకి శరీరం కాలిపోవడం, ఈ శరీరం మీద ఉన్న వెంట్రుకలు నిక్కబొడుచుకోవడం, చేతిలో ఉన్న గాండీవం చేజారిపోతుంది, కింద పడిపోతుంది, ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. వీటిని ఈరోజు నేర్చుకుందాం. మూడు మూడు సార్లు చెప్పి. వేపతుశ్చ శరీరే మే.
వేపదుశ్చ శరీరే మే.
వేపతుశ్చ శరీరే మే.
వేపదుశ్చ శరీరే మే.
వేపతుశ్చ శరీరే మే.
వేపదుశ్చ శరీరే మే.
రోమహర్షశ్చ జాయతే.
రోమహర్షశ్చ జాయతే.
రోమహర్షశ్చ జాయతే.
రోమహర్షశ్చ జాయతే.
రోమహర్షశ్చ జాయతే.
రోమహర్షశ్చ జాయతే.
వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే.
వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే.
వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే.
వేపతుశ్చ
శరీరే రోమహర్షశ్చ జాయతే.
గాండీవం స్రంసతే హస్తాత్.
గాండీవం స్రంసతే హస్తాత్.
గాండీవం స్రంసతే హస్తాత్.
గాండీవం సంసతే హస్తాత్.
త్వక్చైవ పరిదహ్యతే.
చైవ పరిదహ్యతే.
త్వక్చైవ పరిదహ్యతే.
త్వక్చైవ పరిదహ్యతే.
త్వక్చైవ పరిదహ్యతే.
త్వక్చైవ పరిదహ్యతే.
గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
గాండీవం సంసతే హస్తాత్
పరిదహ్యతే.
గాండీవ గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
గాండీవం సంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
త్వక్చైవ పరిదహ్యతే.
మొత్తం శ్లోకం చదువుదాం. వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
వేపదుశ్చ రోమహర్షశ్చ జాయతే. గాండీవం సంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
వేపతుశ్చ శరీరే రోమహర్షశ్చ
గాండీవం
గాండీవం సంసతే హస్తాత్
త్వక్చైవ పరిదహ్యతే.
పరిదహ్యతే.
వేపతు అంటే దేహం కంపించడం, ఉనికిపోతుంది అనమాట. అర్జునుడు ఆ రథం మీద నుంచున్నాడు, ఉనికిపోతున్నాడు. వాళ్ళందరిని అమ్మో ఇప్పుడు వీళ్ళందరిని చంపాలా నేను అని, ఆ మా సొంత వాళ్ళు ఊహించుకోండి మిమ్మల్ని మీరు, మీ పెదనాన్నల్ని, మీ బాబాయిల్ని, మీ బాబాయ్ వాళ్ళ పిల్లల్ని, వాళ్ళందరినీ మీ ఎదురుగున్నారు, మీకు ఒక తుపాకీ ఇచ్చారు, మీరు వాళ్ళందరినీ కాల్చాలి. అటువంటి పరిస్థితుల్లో మీకు ఎలా అనిపిస్తుంది? అది అర్జునుడికి అదే పరిస్థితి అన్నమాట. వాళ్ళందరిని చంపాలి. సో ఆ విధంగా వణికిపోతున్నాడు. వేపతుశ్చ దేహం కంపించిపోతుంది. శరీరేమే నా యొక్క శరీరం. రోమహర్ష రోమాంచము, వెంట్రుకలు నిక్కుపొడుచుకున్నాయి. చ కూడా, జాయతే కలుగుతున్నది. గాండీవం అర్జునుడి ధనస్సు పేరు అన్నమాట. స్రంసతే జారిపోతుంది, హస్త చేతి నుండి. ఎందుకంటే అర్జునుడు ఎవరైనా సరే నా చేతి నుండి గాండీవాన్ని ప పడేయండి అని చెబితే వాళ్ళ వాళ్ళని చంపేస్తానని ఒక ఇది కూడా తీసుకొని ఉన్నాడు అతను. ఆ వ్రతం కూడా ఒక మాట తీసి ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఎప్పుడు ఎప్పుడైతే ఈ కర్ణుడు యుధిష్ఠిరుణ్ణి ఓడిస్తారో ఆ రోజు చెబుతారనమాట, అర్జునుడు వస్తే అర్జునుడిని ఊరికే చూడటానికి వస్తాడు యుధిష్ఠిరుడికి ఎలా ఉందని. యుధిష్ఠిరుడు అంటారనమాట, కర్ణుడిని చంపొచ్చావంటే చంపలేదంటారు. ఇంకెందుకు నీకు ఆ చేతిలో ఉంది ఆ గాండీవం, దాన్ని పక్కన పడేయని చెబుతారనమాట. ఆయనకి ఆల్రెడీ వ్రతం ఉంది, ఈ ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఇప్పుడు యుధిష్ఠిర మహారాజుని చంపాలి, ఎవరైతే గాండీవం పక్కన పడేయన్నారో వాళ్ళని చంపాలి. అప్పుడు కృష్ణుడు వచ్చి చంపగాకు, ఆయన నిందించు, నిందించినా సరే చంపినట్లే వస్తుందని. అప్పుడు అర్జునుడు యుధిష్ఠిర మహారాజుని నాలుగైదు మాటలు అంటారు. సో ఆ విధంగా అంత ఆ అనుబంధం ఉంది గాండీవంతో. కానీ ఆ అనుబంధం, ఆ గాండీవం కూడా చేతిలో నుండి జారిపోతుంది. త్వక్ చర్మము, మనం కూడా తెలుగులో కూడా అంటారు కదా, తొక్కు తీస్తా అంటారు, త్వక్ అన్నమాట. సంస్కృతంలో త్వక్ అంటే చర్మము. చ కూడా, ఏవా నిక్కముగా, పరిదహ్యతే మండిపోతున్నది. నా శరీరం అన్- నా అంటే ఏ పదం?
మే.
మే. శరీరం.
శరీరే.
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 కంపిస్తున్నది.
వేపతి.
వేపతుశ్చ. నాకు.
నాకు మే మే.
ఆ,
అహం.
రోమాంచం అవుతుంది.
రోమహర్ష.
రోమహర్ష. గాండీవ ధనస్సు.
అర్జునుని ధనస్సు.
ఆ గాండీవం నా చేతి నుండి జారిపోతున్నది. చేతి నుండి.
హస్త హస్త హస్త.
హస్తాత్.
హస్తాత్. హస్తాత్ అంటే చెయ్యి, హస్తం అంటాం కదా. ఆ జారిపోతున్నది.
సంస్కృతే.
స్రంసతే. స్రంసతే.
సంసతే.
నా చర్మము.
చర్మం.
త్వక్. త్వక్ అంటే చర్మము మండిపోతున్నది.
పరిదహ్యతే.
పరిదహ్యతే. మన తెలుగులో కూడా అంటాం దహించిపోతుంది అంటాం కదా. అదే విధంగా ఎడ పరిదహ్యతే. పరిదహ్యతే అంటే మండిపోతుంది. ఈ విధంగా నాలుగు లక్షణాలు కనిపిస్తున్నాయి. ఒకటేమో వణుకుతున్నాడు, రెండవది ఎంట్రుకలు నిక్కబొడుచుకొని ఉన్నాయి, చేతిలో నుండి గాండీవం పడిపోతుంది, అలాగే ఒళ్ళు వేడెక్కిపోయింది అన్నమాట, చర్మం కాలిపోతుంది.
ఆ పరిస్థితుల్లో ఉన్నాడు అర్జునుడు వాళ్ళ బంధువులందరినీ చూసి అక్కడ. వేపతుశ్చ వణికిపోతున్నాడు, కంపిస్తుంది శరీరేమే నా యొక్క శరీరం. రోమహర్షశ్చ జాయతే రోమాంచం అవుతుంది. గాండీవం గాండీవము స్రంసతే జారిపోతుంది, హస్తాత్ నా చేతిలో నుండి, త్వక్ నా చర్మము, పరిదహ్యతే మండిపోతుంది. ఈ విధంగా ఈ శ్లోకం గురించి ఉంది. మూడు సార్లు చదువుదాం, తర్వాత మీలో కంఠస్థం చేసిన వాళ్ళు కూడా చెప్పొచ్చు. వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
వేపదుశ్చ శరీరే రోమహర్షశ్చ జాయతే గాండీవం సంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
వేపదుశ్చ
శరీరమే
రోమహర్షశ్చ జాయతే గాండీవం సంసతే హస్తాత్ పరిదహ్యతే.
గాండీవం
వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
వేపదుశ్చ
శరీరమే
రోమహర్షశ్చ జాయతే గాండీవం సంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే.
గాండీవం
ఓకే, ఎవరైనా కంఠస్థం చేస్తే చెప్పండి, ఒకరి తర్వాత ఒకరు.
నేను చెప్తాను ప్రభుజీ.
ఆ, విజయలక్ష్మి గారు, తర్వాత వెంకటరత్నం గారు.
వేపదుశ్చ శరీరమే రోమహర్షశ్చ జాయతే గాండీవం సంసృతే హస్తాత్ ఆ, త్వక్చైవ పరిదహ్యతే.
Very good.
Hare Krishna. వేపదుస్య శరీరమే రోమహర్షస్య జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వ- త్వక్చైవ పరిదహ్యతే.
Very good.
నేను చెప్తే ప్రభుజీ.
చెప్పండి నిర్మలా గారు, తర్వాత మహాలక్ష్మి గారు.
వేపదుచ్చ శరీరమే రోమర్షచ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ తచ్చైవ పరిదహ్యతే.
చాలా బాగా చెప్పారు మహాలక్ష్మి గారు.
హరే కృష్ణ ప్రభుజీ. వేపదుచ్చ శరీరే మే రోమహర్షచ్చ జాయతే గాండీవం సంస్థతే హస్తాచైవ పరిదహ్యతే.
Very good.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, శివకుమార్ గారు చెప్పండి.
వేపదుచ్చ శరీరమే రోమహర్షచ్చ జాయతే గాండీవం సంసృతే హస్తాత్ త్వక్వై త్వైకచ్చవ పరిదహ్యతే.
బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభుజీ, ప్రణామాలు.
ఆ, దేవి గారు చెప్పండి అండి.
వేపదుచ్చ శరీరమే రోమహర్షస్య జాయతే గాండీవం సంస్రతే హస్తాత్ త్వక్చైవ పరిధ్య పరిదహ్యతే.
బాగా చెప్పారు.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఆ, భారతీదేవి గారు చెప్పండి.
ఏపదృశ్య శరీరమే రోమ్ రోమహర్షస్య జాయతే గాండీవం సంచతే హస్తాత్ త్వక్యచ పరిద్య పరిదాహ్యతే.
Very good.
Hare Krishna.
Hare Krishna Prabhuji, నేను చెప్తా.
ఆ, సుబ్బాయమ్మ గారు చెప్పండి అండి.
ఏపదుష్య శరీరమే రోమహర్షస్య జాయతే గాండీవం స్రవంతతే హస్తాత్ తస్వై పరిదహతే.
Very good.
Hare Krishna Prabhu.
Hare Krishna Prabhu.
ఆ, కుసుమాంబ గారు చెప్పండి.
వేపదుచ్చ శరీరమే రోమహర్షచ్చ జాయతే గాండీవం స్రంసతే హక్ష హక్షాత్ తక్షైవ పరిదాహ్యతే.
Very good.
Hare Krishna Prabhuji.
ఆ, లక్ష్మీ నక్క మాత చెప్పండి.
వేపదుచ్చ శరీరమే రోమార్చ చ జయ జయతే గాండీవం సంస్థతే హస్తతే తక్ష తక్వే చ పరిదాత్యతే.
బాగా చెప్పారండి. ఎవరైనా చెబుతారా?